హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం చాలా మంచి రోజు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు సప్పుడు తర్వాత బెల్లం మిరియాలతో ఇలా చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోయి ధన సమస్యలు పోయి ధన లాభం కలుగుతుంది. 7 తరాలకు సరిపడ ధనం వస్తుంది, వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. శుక్రవారం రోజు ఎటువంటి పరిహారాలు చేసినా ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. బెల్లం మిరియాల పరిహారం చాలా విశిష్టమైనది. మిరియాల పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. మిరియాలు చాలా శక్తివంతమైనవి. బెల్లం కూడా ఎంతో పవిత్రమైన పదార్థం. దేవుడికి చేసే నైవేద్యాల ప్రసాదాల్లో ఎప్పుడు కూడా బెల్లాన్ని మరియు మిరియాలనే వాడుతుంటారు. పంచదారని మిరపకాయలను గాని వాడరు. ఆత్మీయత పరంగానే కాదు, ఆరోగ్య పరంగా కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. సాధారణంగా ప్రతి ఇంట్లో బెల్లం ఉపయోగిస్తూ ఉంటారు. ఈ బెల్లంతో ఎన్నో రకాల స్వీట్లు తయారు చేస్తూ ఉంటారు. ప్రస్తుత కాలంలో డయాబెటిక్ పేషెంట్లకు చక్కెరకు బదులుగా బెల్లాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే బెల్లంలో ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే రకరకాలు ఉంటాయి. బెల్లాన్ని ఆయుర్వేదంలో కూడా ఉపయోగించేవారు. చక్కెర రసాన్ని ఉడకబెట్టే బెల్లాన్ని తయారు చేస్తారు. అందుకే కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం, ఫాస్ఫరస్, అనేక విటమిన్ ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. ఇందులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కానీ చక్కెరలో పోషకాలు ఉన్నప్పటికీ క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా బెల్లంతో ఎన్నో రకాల వంటలు, తీపి పదార్థాలు తయారు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా శ్రీరామనవమి రోజు బెల్లాన్ని, పానకాన్ని ఎంతో ఉంటుంది. ఈ కార్యక్రమంలోనైతే తీపి పదార్థాలను మనం ఎక్కువగా తింటాం. ఒకప్పుడు బెల్లం వాడకం తక్కువగా ఉండేది. కానీ బెల్లంతో తయారు చేసిన వంటలను తినటం ఇప్పుడు తక్కువ అయ్యింది. చక్కెరకు బదులుగా బెల్లాన్ని ఉపయోగించి దానివల్ల ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలను కలుగుతాయి. పురాతన కాలంలో బెల్లానికి చాలా ప్రాముఖ్యత ఉండేది. బెల్లం కేవలం సిర బండారమే కాకుండా మంచి ఔషధం కూడా. యువతలకు బెల్లాన్ని తింటే రక్తహీనత నుంచి బయటపడవచ్చు. గనుక రూపాయి ఖర్చు లేకుండా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మిరియాలు చాలా శక్తివంతమైనవి. మిరియాలతో అనేక రకాల సమస్యల నుండి బయటపడవచ్చు. మిరియాలకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. మిరియాలు చూడడానికి నలుపు రంగులో ఉంటాయి. అందులో వీటిని పరిహారం చేస్తే చెడు అనేది తొందరగా పోతుంది. మిరియాల పరిహారం చేస్తే సమస్యలు పోయి శత్రువులు కూడా నాశనం అయిపోతారు అని పరిహార శాస్త్రంలో చెబుతుంది. ఒక పరిహారం చేసుకుంటే జాతక దోషాలు పోయి 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెబుతున్నారు. మరి శుక్రవారం రోజు బెల్లం మిరియాలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు పావురం చెప్పిన ఒక మంచి కథను విందాం. ఈ కథను జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఈ కథను చివరి వరకు వినండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒక ఊరిలో పాడుబడ్డ దేవాలయం గోపురానికి నివాసంగా చేసుకొని కొన్ని పావురాలు ప్రశాంతంగా జీవిస్తూ ఉండేవి. కలిసి ఆ గుడి బాగుపరచడానికి ఉత్సవాలు చేయాలని గుడి మరమ్మత్తు పనులు మొదలుపెట్టారు. వెంటనే ఆ పావురాలన్నీ గుడిని ఈ గోపురాన్ని వదిలి కాస్త దూరంలో ఉన్న చర్చి మీదికి చేరుకున్నాయి. ఎప్పటి నుంచో నివసిస్తున్న పావురాలు ఈ పావురాలన్నిటికీ స్వాగతం పలికి తమతో పాటే ఉండమన్నాయి. పావురాలన్నీ చక్కగా సర్దుకున్నాయి. కొన్నాళ్లకు చర్చి గంటలు మ్రోగడం ఎక్కువైంది. దగ్గర క్రిస్మస్ దగ్గర పడింది. జనం తాకడానికి ఎక్కువ వస్తున్నారు. చర్చికి అలంకరణ చెయ్యాలని అనుకున్నారు. మసీదు పైకి ఎగిరిపోయాయి. మసీదు మీద ఉన్న పావురాలు వీటిని సాధారణంగా ఆహ్వానించాయి. వచ్చినందుకు సంతోషపడ్డాయి. వివరణ తెలుసుకొని మసీదు మీద అందరూ చోటు సరిపోతుందని చెప్పి ఓర్చబడ్డాక అన్నీ కలిసి మెలిసి జీవించసాగాయి. ఇంతలో రంజాన్ మాసం వచ్చింది. మసీదుకు రంగులు వెయ్యాలని అనుకున్నారు. ఏమి చెయ్యాలో మాట్లాడుకుని మళ్ళీ పాత గుడి మీదికి చేరుకున్నాయి. అన్నీ చక్కగా సర్దుకున్నాయి. ఒకరోజు ఆ ఊరి మార్కెట్ మధ్యలో మత కలహాల విధ్వంసం మొదలైంది. పిల్లలు, ఆడవాళ్ళు, ముసలివాళ్ళు అందరూ కూడా కొట్టుకొని చనిపోయసాగారు. అప్పుడు గోపురం మీద నుంచి చూస్తున్న చిట్టి పావురం, అమ్మ ఎవరు వాళ్ళు అని తల్లి పావురంని అడిగింది. వాళ్ళు మనుషులంతా మనుషులంటారని తల్లి పావురం చెప్పింది. వాళ్లకు ఎందుకు కొట్టుకుంటున్నారు అని అడిగింది చిట్టి పావురం. అప్పుడు తల్లి పావురం ఇలా అంటుంది, ఈ గుడికి వచ్చిన వాళ్ళను హిందువులు అంటారు, చర్చికి వచ్చేవారిని క్రైస్తవులు అంటారు, ముస్లింలు అంటారు. పిల్ల పావురం ఇలా అంటుంది, గుడి మీద ఉన్న, చర్చి మీద ఉన్న, మసీదు మీద ఉన్న మనుషుల్ని పావురాలే అని అంటారు కదా, మరి వాళ్ళు ఎందుకు రకరకాలుగా పిలవడం, అందరినీ మనుషులు అని అనరెందుకు అని చిట్టి పావురం అమాయకంగా అడిగింది. దైవం అనేది భావనలో మనసులో ఉంది కాబట్టి మనం వాళ్ళ కంటే ఎత్తులో ప్రశాంతంగా ఉన్నాం. ఈ మనుషులకు అంత జ్ఞానం లేదు, అందుకే దిగువన ఉన్నారు. అలా కొట్టుకుంటూ దైవానికి దూరం అవుతూనే ఉంటారు అని చెప్పింది. పాపం దానికి అదేమీ చెయ్యలేదని దానికి ఇంకా తెలియదు. ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు గనుక ఈ రోజు ఉదయం నిద్ర లేచి మీ పని మీద బయటకు వెళ్ళండి. అలా వెళ్ళేటప్పుడు చిన్న బెల్లం ముక్కను నోట్లో వేసుకొని వెళ్ళండి. అలాగే ఇంటి నుండి బయలుదేరే ముందు కొన్ని మిరియాలను తీసుకొని మీ ఇంటి గుమ్మం ముందు పోయండి. ఆ తర్వాత గుమ్మం దాటేటప్పుడు వచ్చే ముందు కుడి కాలుతో ఆ మిరియాలను తొక్కి వాటిని దాటుకొని వచ్చేయండి. ఇక మీ పనికి మీరు ఇక వెనక్కి తిరిగి చూడకుండా మీ పనికి మీరు వెళ్ళిపోండి. మీరు వెళ్ళిన తర్వాత మీ ఇంట్లోని వారికి ఆ మిరియాలను తుడిచివేయమని ముందే చెప్పండి. ఇదే శుక్రవారం రోజున చేయవలసిన బెల్లం మరియు మిరియాల పరిహారం. 6 వారాల పాటు అంటే 6 శుక్రవారాలు ఈ పరిహారం చేస్తే క్రమంగా మీ జాతక దోషాలు పోయి విశేషంగా అదృష్టం కలుగుతుంది. 7 తరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఇంటి యజమాని ఈ పరిహారం చేస్తే చాలా మంచిది. ఒకవేళ ఆడవారు కూడా జాబ్ చేస్తూ ఉంటే తప్పక ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఆడవారు, మగవారు ఇలా ఎవరైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. చేసుకున్న కష్టాలన్నీ పోయి అందరూ కూడా శుక్రవారం రోజు బెల్లం మిరియాలతో ఈ తేలికపాటి పరిహారాన్ని చేసి అమ్మవారి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.